Hi friends, welcome to my channel. ఇక భూమిని దగ్గరగా ఉండి అంటే తనకి సేవలు చేసుకుంటూ తనకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి అపూర్వని హాస్పిటల్లో పెట్టి శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు కదా. అపూర్వ కోపంగా భూమి పైన పెత్తనం చేయాలని చూస్తుంది. కానీ భూమి మాత్రం అపూర్వని ఒక ఆట ఆడుకుందని చెప్పాలి. వెంటనే ఇంటికి వెళ్ళిన శారదను చూసి, ఏంటమ్మా నువ్వు అప్పుడే వచ్చేసావు, భూమి దగ్గర ఉండమని చెప్పాను కదా అనగానే, భూమిని చూసుకోవడానికి తన వాళ్ళు ఉన్నారు కదరా అనగానే, తనకి మనం తప్ప ఇంకెవరున్నారమ్మా మన అనేవాళ్ళు అనగానే, ఆ శరత్చంద్ర అపూర్వ వచ్చారులేరా, వాళ్ళే దగ్గరుండి భూమిని చూసుకుంటారు, భూమికి ఏ ఇబ్బంది కలగదు అనగానే, వెంటనే అదేంటమ్మా భూమికి అయిన వాళ్ళమైనా అవ్వకపోయినా కనీసం నా ప్రాణానికి తన ప్రాణం అడ్డుగా వేసింది కదా, మనమే తనని దగ్గరగా ఉండి చూసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది అనగానే, నిజమే, కానీ వాళ్ళుండగా మనం చూసుకుంటామంటే వాళ్ళు ఊరుకుంటారా ఏంటి, అందుకే నేను వచ్చేసాను అనగానే, వాళ్ళు నిన్ను ఏమైనా అన్నారా అని అడుగుతూ ఉంటే, ఎవరు ఏమీ అనలేదు గగన్, వాళ్ళు ఎలాగో వచ్చారు కదా అందుకే నేను వచ్చేసాను అని అంటూ ఉంటే, భూమిని దగ్గరగా ఉండి చూసుకోవాల్సిన బాధ్యత మనదమ్మా అని ఈ విధంగా గగన్ అంటూ ఉంటాడు కదా. వెంటనే పూర్ణి కూడా అవునమ్మా మనమే ఇక భూమిని దగ్గరగా ఉండి చూసుకోవాలి అని అంటూ ఉంటే, అయితే రేపు నేను భూమిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తాను, మనం దగ్గరుండి తనని చూసుకుందాం అని అనగానే, ఆ శరత్చంద్ర అపూర్వ ఊరుకుంటారా, భూమిని అక్కడికి తీసుకుని వెళ్తారు అనగానే, వాళ్ళు వద్దంటే మాత్రం మనం ఊరుకుంటామా, అది భూమి నిర్ణయం, భూమి ఇక్కడికి వస్తుందా లేదా తనకి అక్కడికి వెళ్ళాలని ఉంటే అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి రావాలనుంటే ఇక్కడికి వస్తుంది అని అనుకుంటూ ఉంటారు కదా. ఏమో గగన్, భూమి ఇక ఆ శరత్చంద్రతో పాటు అక్కడికే వెళ్తుందని అనిపిస్తుంది అనగానే, చెప్పాను కదమ్మా తన ఇష్టం, రేపు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూద్దాం, తను ఖచ్చితంగా నీ మీద ఇష్టంతో ఇక్కడికే వస్తుంది అని గగన్ అంటూ ఉంటాడు. ఇకపోతే హాస్పిటల్లో వెంటనే ఇక ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు చెర్రీ, భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది భూమి అనగానే, ఇప్పుడు బాగానే ఉంది చెర్రీ గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా, అయితే ఇక్కడికి రావడానికి నీకు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నాం అనగానే, నేను అక్కడికి ఎందుకు వస్తాను అని అనగానే, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత నువ్వు ఇక్కడికే రావాలని మామయ్య చెప్పారు కదా అనగానే, లేదు నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికే వెళ్ళాలని అనుకుంటున్నాను అనగానే, ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. వెంటనే అపూర్వ కూడా చాలా సంతోషపడుతూ, అమ్మయ్య ఈ దరిద్రం ఇంటికి కూడా వస్తుందేమో, దానికి ఇంటికాడ కూడా సేవలు చేయాలేమో అనుకున్నాను, బతికించిందిలే అని ఈ విధంగా అనుకుంటూ ఉంటే, వెంటనే చెర్రీ దగ్గర ఫోన్ తీసుకొని శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటమ్మా భూమి, నువ్వు ఇక్కడికే రావాలి. నువ్వు ఇక్కడికి రావడానికి అన్ని ఏర్పాట్లు చేశాము అనగానే, అయ్యో! అది కాదు అంకుల్. నేను అక్కడికి వెళ్తాను. నా బట్టలు అన్నీ అక్కడే ఉన్నాయి కదా! అయినా అక్కడికి వెళ్తాను. పర్లేదు. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్‌లో అపూర్వ ఆంటీ నన్ను దగ్గరుండి చూసుకున్నారు కదా! మళ్ళీ తనకి శ్రమ కలిగించినట్టు అవుతుంది. నేనిక ఇంటికి వెళ్తానులేండి అంకుల్ అనగానే, అయ్యో! అలా శ్రమ అనుకుంటే ఎలా అమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక సరే అంకుల్ ఆలోచిస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది కదా భూమి. అయినా నువ్వు ఆ శారద ఇంటికి వెళ్తానంటే మా బావ నిన్ను ఎలా ఊరుకుంటాడు? లక్షలు కోట్లు పెట్టి బ్రతికించుకున్న ప్రాణం కదా నీది. నేరుగా ఇంటికే తీసుకొస్తాడు. నన్నే ఇక నీకు సేవకురాలుగా ఆ గదికి కూడా అప్పచెప్తాడేమో అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటే, మీరేమీ బాధపడకండి ఆంటీ. మీరు నన్ను భారంగా అనుకుంటున్నారు. కానీ శారద ఆంటీ మాత్రం నన్ను కూతురుగా, కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు. నాకు అక్కడికి వెళ్ళడమే ఇష్టం. నేను అక్కడికే వెళ్తాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి. ఇక భూమి అపూర్వని నానా తిప్పలు పెడుతూ ఉంటుంది. నాకు ఆ ఆరెంజ్ తినాలనిపిస్తుంది ఆంటీ అనగానే, ఆరెంజ్ తింటావా? అయితే తీసుకొని తిను అనగానే, నేను ఎలా తినగలను ఆంటీ? మిమ్మల్ని ఇక్కడ అంకుల్ ఎందుకు ఉంచి వెళ్ళారో నీకు తెలియదా అని అంటూ, అయ్యో! నాన్న కదా! అని ఈ విధంగా అంటూ, మమ్మీ ప్లీజ్ మమ్మీ నాకు ఆ ఆరెంజ్ కొంచెం ఒలిచి పెట్టవా అనగానే, సరే అని చెప్పేసి ఒలిచి పెడుతుంది నోట్లో. నోట్లో పెట్టగానే ఇది ఊస్తాను అని అంటూ ఉంటే, అది ఊస్తావా ఒక్క నిమిషం అని చెప్పి అపూర్వ అంటున్నా కూడా, ఆంటీ ఎక్కడికి వెళ్తున్నారు? మీ చేయి చాపండి అని చెప్పి బలవంతంగా అపూర్వ చేయి తీసుకొని చేతిలో ఉమ్మగానే ఒక్కసారిగా అపూర్వ చాలా కంపరంగా ఫీల్ అవుతూ డస్ట్‌బిన్ కోసం మొత్తం వెతుకుతూ ఉంటుంది. మొత్తం వెతికిన తర్వాత డస్ట్‌బిన్ చూసి అందులో ఊసిన తర్వాత వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటే భూమి ఎక్కువ చేస్తున్నావు నువ్వు అనగానే, నేను ఎక్కువ చేశానా? ఇందాక మీరు ఆ పిల్లో తీసుకొని నన్ను చంపాలనుకున్నారు కదా! అది ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. నాన్న రాగానే ఒకసారి ఆ సీసీ కెమెరా చెక్ చేయమని చెప్తానులే మమ్మీ అనగానే, వద్దు వద్దు అని చెప్పేసి ఈ విధంగా భూమిని బ్రతిమలాడుతూ ఉంటుంది అపూర్వ. గగన్ మాత్రం ఎలాగైనా భూమిని ఇంటికి తీసుకురావాలని, తనకి దగ్గరుండి సేవలు చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఉదయాన్నే అమ్మ రెడీ అయ్యావా అనగానే, ఎక్కడికి గగన్ అని అంటూ ఉంటే, అదేంటమ్మా నీకు చెప్పాను కదా ఈరోజు భూమిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకురావాలి అనగానే, చెప్పాను కదా గగన్, ఆ శరత్చంద్ర అపూర్వ వాళ్ళే భూమిని తీసుకుని వెళ్తారులే, తర్వాత చిన్నగా తనే మన ఇంటికి వచ్చేస్తుందిలే అనగానే, అలా అంటున్నావేంటమ్మా? భూమి ఖచ్చితంగా ఇక్కడికే రావాలి. అక్కడికి వెళ్తే అస్సలు సహించేదే లేదు. నా ప్రాణాన్ని కాపాడడానికి తన ప్రాణాన్ని అడ్డుగా వేసింది. తను మాత్రం భూమి అని కూడా చూడకుండా కాల్చి పడేశాడు. అయినా వాడింటికి భూమి ఎలా వెళ్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏమో అన్నయ్య చెప్పలేం కదా! హాస్పిటల్‌లో డాక్టర్ కూడా మీకు ఎవరితో మాట్లాడాలని ఉంది అంటే ఆ శరత్చంద్రతోనే మాట్లాడతానని చెప్పింది. కనీసం భూమి నేను గగన్‌తో మాట్లాడతానని చెప్పలేదు కదా అన్నయ్య అనగానే, పూర్ణి అలా ఆలోచిస్తే ఎలా? అయినా భూమి ఎవరు? మన ఇంటి మనిషి. మన ఇంటి మనిషిని మనం తప్పుగా అపార్థం చేసుకుంటామా? తను కూడా మన అనుకోబట్టే కదా తన ప్రాణాన్ని అడ్డుగా వేసి నా ప్రాణాన్ని కాపాడింది. ఇలా ఆలోచిస్తే ఎలా? నేను వెళ్ళి భూమిని తీసుకొని వస్తాను అని చెప్పేసి హాస్పిటల్‌కి బయలుదేరుతున్న గగన్‌కి, గగన్ అక్కడ ఏదైనా గొడవ జరిగితే నువ్వు ఎక్కువగా మాట్లాడుకో, ఎక్కువగా రియాక్ట్ అవ్వకు. భూమి ఎక్కడికి వెళ్తానంటే తనని అక్కడికే పంపించు. ఇక్కడికి వస్తానంటే ఇక్కడికి తీసుకొని రా అని చెప్పగానే సరే అమ్మా అని చెప్పేసి గగన్ ఇక హాస్పిటల్‌కి బయలుదేరతాడు. ఇక శరత్చంద్ర కూడా హాస్పిటల్‌కి వస్తూ ఉంటాడు. వెంటనే భూమి దగ్గరికి గగన్ వెళ్తాడు. భూమి ఎలా ఉంది అనగానే గగన్ చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది భూమి. వెంటనే ఇక శరత్చంద్ర, అమ్మ భూమి ఇక ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, అంకుల్ మీకెందుకు శ్రమ, నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాను. శారదా ఆంటీ నన్ను దగ్గరుండి మంచిగా చూసుకుంటారు అనగానే, అంటే అపూర్వ నిన్ను మంచిగా చూసుకోలేదా? ఏం అపూర్వ భూమిని ఇబ్బంది పెట్టావా అనగానే, అయ్యో లేదంకుల్ బాగానే చూసుకున్నారు. కానీ ఆంటీకి ఎందుకు శ్రమ అని చెప్పి నేను ఇక శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడ నేను ఎప్పుడూ సంతోషంగానే ఉన్నాను కదా! ఇప్పుడు కూడా సంతోషంగానే ఉంటాను అని అంటూ ఉంటే, లేదమ్మా ఇంత జరిగిన తర్వాత నా చేతుల ద్వారా నీ ప్రాణాల్ని పోగొట్టాలనుకున్న దుర్మార్గుడిని నీకు దగ్గరుండి సేవ చేసుకుంటే తప్ప నాకు ఆ పుణ్యం అనేది దొరకదమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే వీల్ చైర్‌లో కూర్చోబెట్టిన భూమిని తీసుకుని వెళ్తుంటే శరత్చంద్ర, గగనిక భూమి నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. మన ఇంటికి రా అని చెప్పేసి భూమి చేయి గట్టిగా పట్టుకోవడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అరే గగన్ నా కన్న కూతురు చేతి వదలరా అనగానే వెంటనే గగన్ ఇక శరత్చంద్రను కింద తోసేసి భూమిని తీసుకువెళ్ళబోతుంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి నిజంగా భూమి ఒపీనియన్ ప్రకారం తను ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి తీసుకురమ్మని శారద చెప్పింది కదా! గగన్ ఇక శరత్చంద్రతో పాటు భూమిని పంపించబోతున్నాడా? లేదా నేరుగా భూమిని ఇంటికి తీసుకురాకపోతున్నాడా? ఏం జరుగుతుంది?